హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. చూడండి, భక్షాలు వేసామండి ఈరోజు. ఎంత స్మూత్ వచ్చినాయో అసలు, నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో. భక్షాలు అనేది ఇప్పుడు ఎలా చేసుకుందామో తయారీ విధానం చూద్దామండి. తెలంగాణలో భక్షాలు అంటారండి, ఆంధ్రాలో వచ్చేసి బొబ్బట్లు అంటారు. కొంతమంది చాలా రకాలుగా చేసుకుంటారు. కొంతమంది రవ్వ చక్కెరతో చేసుకుంటారు, కందిపప్పు కూడా యూజ్ చేస్తారు చాలా మంది. మేము మాత్రం ఎప్పుడు అమ్మ మాత్రం తప్పకుండా శనగపప్పుతోనే భక్షాలు చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాము. భక్షాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాము. శనగపప్పు అండి, బెల్లం తగినంత మనకి ఇష్టం. మేమైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేస్తామండి బెల్లము. లేదు కొంచెం తక్కువ తింటాం అనుకునే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం ఎలాచి యాడ్ చేస్తే బాగుంటుంది. ఇంకా నెయ్యి అండి, చూడండి నెయ్యి. ఈ పప్పు ఉంది కదండి, ఈ శనగపప్పుని ఇప్పుడు మొత్తం కుక్కర్లో వేసుకొని 3 టైమ్స్ అలా వాష్ చేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసి మంచిగా ఒక ఈ కప్పుతో తీసుకున్నాం కదా, ఈ కప్పుతో ఒక 3 బౌల్స్ లాగా వాటర్ పోసుకొని ఇదే కప్పుతో, అంటే తెలియని వాళ్ళ కోసం మేమైతే ఒక 3 చెంబులు పోసేస్తే అయిపోతుంది. ఇలా మంచిగా ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ పోసేసుకొని మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఇంకా మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకున్నాం కదా, ఇది ఉడికే లోపు మనము బెల్లంని మంచిగా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుందాము. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. చూడండి ఇలాగా
నెయ్యి వేసి కలపాలి. కొంచెం నెయ్యి వేసి కలపాలండి మంచిగా. భక్షాల పిండి అని దొరుకుతుంది షాప్లో. భక్షాల పిండి తెచ్చుకొని ఇట్లా కలుపుకోవాలి. ఒకవేళ భక్షాల పిండి లేకపోతే మైదా పిండి పావు కిలో, గోధుమ పిండి పావు కిలో, అర్ధ కిలో పప్పుకు అర్ధ కిలో బెల్లం, మళ్ళా అర్ధ కిలో గోధుమ పిండి, అర్ధ కిలో మైదా పిండి, రెండు ఇది ఈక్వల్ ఉండాలి.
ఈక్వల్ ఉండాలంట.
మళ్ళీ ఒకవేళ ఒకటే భక్షాల పిండి అయితే హాఫ్ కేజీ సరే, ఎక్కడ పోయి హాఫ్ కేజీ కావాలి.
భక్షాలు రాని వాళ్ళకి చేయడానికి కొంచెం కొత్తగా చేసే వాళ్ళకి ఇంకా భక్షాల పిండి తెచ్చుకోవడం బెటర్.
భక్షాల పిండి అయితే సూపర్ వస్తుంది.
సూపర్ కదా ఇది.
అవును, భక్షాల పిండి నెయ్యి వేసినా కదా మంచిగా కలగలుపుకోవాలండి.
అదే భక్షాల పిండి.
నెయ్యి వేసినాక కలగలుపుకొని ఇంకా మళ్ళీ తడపాలి అట్లా. ఒకవేళ నెయ్యి లేని వాళ్ళు నూనె కూడా పోసుకోవచ్చు.
గట్టిగా తడపొద్దు, మెత్తగా తడపాలి. పిండి మెత్తగా ఉండాలి. ఇట్లా ఎంత మెత్తగా ఉండాలండి, ఇంత మెత్తగా ఉండాలి. ఇట్లా మెత్తగా తడుపుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకు పెట్టాలి.
ఈ విధంగా మొత్తం మంచిగా పప్పు ఉడకాలండి. కొంచెం పలుకుగా బెల్లం యాడ్ చేసుకుందాం. నేను ఈ విధంగా మొత్తం చిన్న చిన్న పీసెస్ గా చేసి పెట్టుకున్నాను, తురిమేసి పెట్టాను. ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసేసుకుంటాను అనమాట. చూడండి, బెల్లం ఇందులో వేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టేద్దాము. ఈ విధంగా మంచిగా కలుపుతూ స్మాష్ అవుతుంది, బెల్లం మొత్తం కరిగిపోతుంది ఇందులో. మంచిగా కరిగేటట్టు కొంచెం ఉడకాలండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోతుంది, మెల్ట్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మాడిపోతుంది అనమాట, అడుగంటుతుంది. అందుకని చెప్పేసి ఇలా కలుపుతూ ఉండాలి.
ఇట్లా కలుపుకోవాలండి మంచిగా. ఇక మళ్ళీ బెల్లం మంచిగా కరిగింది. ఇట్లా మంచిగా ఉడకబెడితే, పప్పు ఉడకబెట్టినాక బెల్లం వేసి మంచిగా కలుపుకుంటా కలుపుకుంటా మంచిగా ఉడకబెట్టాలి. మంచిగా ఉడకబెట్టాలి. ఉడకబెడితే వారం రోజులు అయినా ఉంటాయి భక్షాలు మంచిగా. యాలకులు నెయ్యి ఇక్కడ స్వప్న,
అమ్మాయి
యాలకులు
యాలకులు ఇలా వేసుకున్న తర్వాత
మళ్ళా మంచిగా ఉడకబెట్టాలి.
నెయ్యి
నెయ్యి
ఫ్రిడ్జ్ లో 1 వీక్ అయినా ఉంచుకోవచ్చు కదా.
పూర్ణము ఫ్రిడ్జ్లో పెట్టుకొని మన ఇష్టం ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు. 2, 3 ఎంత ఇష్టం ఉన్నా ఎన్ని ఇష్టం ఉన్నోళ్ళు అన్ని చేసుకోవచ్చు. మంచిగా ఉడుకుడుకు తినొచ్చు. అన్ని చేసి పెట్టుకున్నా కానీ 3-4 రోజులు అయితే తినొచ్చు మొత్తం చేసి పెట్టుకున్నా. కానీ వద్దు మొత్తం మాకు అన్ని తినేటోళ్ళు లేరు అనుకుంటే పూర్ణము ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీ ఇష్టం ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు. ఎన్ని ఆకలి అట్లా ఉడక చేసుకోవచ్చు మంచిగా ఉంటది.
పిల్లలకి ఆకలేసినప్పుడు స్నాక్స్ లాగా మంచిగా
వారం 10 రోజులు కూడా ఉంటదండి ఇది, ఖరాబ్ కాదు. ఇట్లా ఉడకబెడితే ఉండదు, ఉడకబెట్టకపోతే ఉండదు. పప్పు ఉడకబెట్టినాక నీళ్లు తీయాలి.
స్టవ్ కింద
పప్పు నీళ్లు తీసి బెల్లం వేసి ఉడకబెట్టాలి. బెల్లం వేసేటప్పుడు దింపితే ఉండదు, మళ్ళీ పాసిపోతుంది. ఉడకబెట్టాలి, మంచిగా ఉడకబెడితేనే ఉంటది. మంచిగా ఉంది చూడు, ఎంత బాగుంది. మిక్సీకి వేసుకోవాలి. ఇంకా చల్లారబెట్టి మిక్సీకి వేసుకోవాలి. చల్లారబెట్టినాక మిక్సీకి వేసుకోవాలి,
ఇప్పుడు మన కింద పెట్టుకొని దాన్ని చల్ల చేసుకుందాం.
చల్ల చేసుకోవాలి.
ఇంకా
ఇప్పుడు
ఇప్పుడు పప్పు బెల్లం ఉడకబెట్టినాం కదా, దాన్ని ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందామండి. కొంచెం లైట్ గా మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కువ చేయొద్దు. పప్పు ఎలా ఉందో దాన్ని బట్టి మనం మిక్స్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసేసానండి. అమ్మ బాగుంది, చాలా చాలా బాగా వచ్చింది చూడండి. మిక్సీకి పట్టుకున్నాము, చూడండి ఎలా మంచిగా వచ్చిందో.
మంచి మెత్తగా ఉంటే మంచిగా వస్తుంది. మెత్తగా ఉంటే మంచి.
ఇట్లా మంచి ఇట్లా అనుకోవాలి. ఇట్లా ముద్దలు చేసి పెట్టుకొని ఇట్లా పెట్టాలి. ఇట్లా ఇట్లా పెట్టాలి. దీనికి నూనె రుద్దుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా అనుకోవాలి.
ఎంత బాగా వస్తున్నాయి చూడండి, ఇట్లా అయిపోతున్నాయి ఈజీగా
పెద్దగానే ఉండాలి నాన్న, పెద్దగా ఉంటేనే ఒక్కటి తిన్నా కడుపు నిండుతుంది.
మంచిగా.
పెద్దగా చేస్తేనే బాగుంటది, ఒకటి తిన్నా కడుపు నిండుతుంది. సరే ఇగో ఇది చేస్తున్నా కదా,
సరే, భక్షాలు ఆకలేస్తుంది మనవరాలు. స్వీట్ ఆకలేస్తుందా? కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి ఫస్ట్ లో. మొత్తం స్ప్రెడ్ అయ్యి మంచిగా ఉడుకుతుంది,
మంచిగా ఉడుకుతుంది. మనం వేసే వరకల్లా ఇట్లా బిల్ల వేసే వరకల్లా ఇదంతా వచ్చేస్తుంది, నూనె.
స్ప్రెడ్ అయిపోతుంది మంచిగా.
మళ్ళీ పైన వేయకున్నా పర్వాలేదు, అవసరం లేదు ఇక.
పర్వాలేదు, మొత్తం కింద నుంచి పైకి మొత్తం పీల్చుకుంటుంది.
పీల్చుకుంటుంది, మంచిగా వస్తుంది.
చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. చూడండి ఎంత మంచి ఆయిల్ అనేది మంచి స్ప్రెడ్ అయ్యి మంచిగా ఉడుకుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక 2-3 రాకపోయినా ట్రై చేస్తుందండి, వచ్చేస్తుంది ఆటోమేటిక్గా కదమ్మా.
రాకున్నా ట్రై చేస్తే వస్తుంది, ఎందుకు రాదు, ఎవరికైనా వస్తుంది. రాదని ఊరుకుంటే ఎట్లా, చేస్తుండాలి ప్రయత్నం.
ugadi అంటేనే భక్షాలు మంచిగా వేసుకొని తినాలి. ఇంకా మేమందరం కూడా ఇన్ని వేసేది మా ఒక్కరోజే, 2 డేస్ వచ్చేటివి. మళ్ళీ శ్రీరామనవమి వస్తుంది కదా, మళ్ళీ వేసింది అప్పుడు.
మళ్ళీ చేస్తా, ఉల్టా చేసేసి.
శ్రీరామనవమికి కూడా చాలా సార్లు చేసింది అమ్మ.
హనుమాన్ జయంతికి కూడా చేస్తుంటే. మా పిల్లలు చిన్న ఉన్నాగా హనుమాన్ జయంతికి కూడా చేస్తుంటే, ఇంకా పప్పు పర్వాణం ఎక్కువ చేస్తుంటే.
ఎప్పుడు అంటే అప్పుడు ఇష్టం ఉన్నప్పుడు చేసుకొని
పప్పు పర్వాణం బాగా చేస్తా, ఇప్పటికి కూడా చేస్తా. నాని
చూడండి. ఒక సైడ్ చేస్తూనే ఉన్నాం, ఇక్కడ కాలు ఇంకో సైడ్ అమ్మ చేస్తూనే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. చూడండి, ఇలా పిండి ఇలా ఉండాలి మంచిగా
మెత్తగా ఉండాలి, మెత్తగా ఉండాలి, ఇట్లా మెత్తగా.
స్మూత్గా ఇట్లా ఉంటేనే మంచిగా వస్తాయి.
చూడు సూపర్ వచ్చింది,
చాలా బాగా వచ్చింది. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చేసింది మా అమ్మ దగ్గర పిండి వేసుకొని తింటుంటిమి.
చేస్తుంటే పిండి తీసుకొని తిందరు.
చెప్పు నాన్న. చెప్పురా. వాటరా ఇస్తా. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయింది. ఇలా వేసుకుంటున్నాను ఇక్కడ. భక్షాలు వేసామండి ఈరోజు. చూడండి ఎంత స్మూత్ వచ్చినాయో, అసలు నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత బాగా వచ్చినాయి. చూడండి ఎంత స్మూత్ ఉన్నాయో
ఇట్లా నెయ్యి వేసుకొని తినాలి, బాగుంటది.
చూడండి.
మంచిగా నెయ్యి రుద్దుకొని తినాలి, సూపర్ ఉంటది.
ఇలా నెయ్యి అప్లై చేసుకొని తినాలంటుంది మా అమ్మ. మంచిగా మా అమ్మ చాలా ఇష్టంగా తింటది. ఇట్లా ఇట్లా కొంచెం డ్రై అయిన తర్వాత నెక్స్ట్ డే కొంచెం డ్రై అవుతాయి కదా, పాలల్లో కూడా వేసుకొని తింటది మా అమ్మ కదమ్మా.
అవును,
చూడండి
ఇట్లా తినాలి.
ఇట్లా జారిపడగలము. చాలా బాగున్నాయి. ఇట్లా కొత్తగానే చినిగిపోతున్నాయి. సూపర్.
సూపర్ ఉన్నాయండి.
నువ్వు తిను,
తర్వాత తింటండి. సూపర్ ఉన్నాయి, చేసుకొని తినండి.
చాలా బాగుంది.